Iconic star Allu Arjun నటిస్తున్న latest movie Pushpa 2 creative director Sukumar ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. గతంలో వీరి కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ పుష్ప సినిమాకు సీక్వెల్ గా రాబోతోంది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో గ్రాండ్ గా నిర్మిస్తున్నారు. అయితే ఆగస్టు 15న గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది ఈ సినిమా. ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ సినిమాకు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అద్రిపోయే మ్యూజిక్ అందించారు. ప్రస్తుతం ఈ సినిమా క్లైమాక్స్ షూటింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో మేకర్స్ అద్రిపోయే ఐటమ్ సాంగ్ ని ప్లాన్ చేశారట. ఈ సాంగ్ లో యానిమల్ బ్యూటీ తృప్తి డిమ్రీ నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వైరల్ అవుతోంది. పుష్ప 2లో భారీ యాక్షన్ సీక్వెన్స్ తో ఇంటర్వెల్ సీన్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఇంటర్వెల్ సీన్ సినిమాకి హైలైట్ గా నిలవనుందట. ఈసారి పుష్ప 2 సినిమా మరింత ఇంట్రెస్టింగ్ గా వస్తుందని సమాచారం. ఈ సినిమా షూటింగ్ త్వరగా పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టాలని మేకర్స్ భావిస్తున్నారట.